సంగారెడ్డి జిల్లా కలెక్టర్ను కలిసిన తీన్మార్ మల్లన్న టీం సభ్యులు మన రమేష్ అన్న చూసుకోవచ్చు. నిత్యం ప్రజల్లో ఉంటూ ఒక ప్రజల మనిషిగా ప్రజా సమస్యలు తెలుసుకుంటూ నిత్యం అధికారుల దృష్టికి తీసుకెళ్లేటటువంటి మన రమేష్ అన్న, ఇలాంటి నాయకుడు మనకి ప్రజల్లో ఉండాలి. ఎందుకంటే ఈనాడు ఏ పదవి లేకపోయినా సరే కానీ నిత్యం ప్రజా సమస్యలు తీర్చడానికి కలెక్టర్ గారి దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకెళ్తా ఉంటాడు రమేష్ అన్న. కాబట్టి మరి అన్నగారు ఇదే విధంగా మరి ప్రజల్లో ఉంటూ ఈనాడు ఉన్న రాజకీయ నాయకుడిగా ఉన్నా లేకపోయినా కానీ ప్రజలు గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. ఇలాంటి నాయకుడు మనకి కావాలి. ఎందుకంటే భవిష్యత్తులో ఉన్నటువంటి అవినీతి రాజకీయ నాయకులని తరిమి కొట్టడానికి ఇలాంటి నాయకుడిని మనం ప్రజల్లో ఉంచుకోవాల్సిందిగా కోరుతాను. ఒకసారి మనం వార్తా వివరాలు చూద్దాం. ఉపాధి హామీ పని చేస్తున్నటువంటి కూలీలకు ప్రభుత్వ నిబంధన ప్రకారం ఉపాధి కూలీలకు సౌకర్యాలు కల్పించాలని సంగారెడ్డి కలెక్టర్ను కలిసిన తీన్మార్ మల్లన్న టీం సభ్యులు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆ టెంటు, మంచినీటి సౌకర్యం, ప్రథమ చికిత్స కిట్టు అందుబాటులో ఉండాలి. నిత్యావసరాలకు అనుకూలంగా ఉపాధి కూలీలకు 500 రూపాయలు ప్రభుత్వం చెల్లించాలన్నట్టయితే వాస్తవానికి నాడు ఎండాకాలం కాబట్టి ఉన్నటువంటి ఉపాధి హామీ కూలీలకు నీడు ఉండదు, ఏముండదు. సో వాళ్ళకి కనీసం అన్నం తినేటప్పుడు కూడా ఒక షెల్టర్ లేనటువంటి పరిస్థితి ఉంటుంది. ఎండలలో, అడవులలో ఈనాడు గ్రామీణ ప్రాంతాలలో పనిచేస్తూ ఉంటారు. సో వాళ్ళకి వాటర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది అనమాట. తీసుకుపోయిన నీళ్లు దూపైతే తాగితే మళ్ళీ సాయంత్రం వరకు ఎట్లా అని చెప్పేసి కొన్ని కొన్ని నీళ్లు తాగేటటువంటి పరిస్థితి. సో వాటర్ ఫెసిలిటీస్ అందించాలి. సో వాళ్ళకి మెడికల్ కిట్స్ కానీ అందించాలి. అదేవిధంగా ఉన్నటువంటి కొంచెం టైంలో రెస్ట్ తీసుకోవడానికి టెంట్లు అందుబాటులో పెట్టాలన్నట్టుగా కూడా అన్న రిక్వెస్ట్ చేయడం జరిగింది. దూర ప్రాంతాలకు ఆటో సౌకర్యం కల్పించాలి. ఆ జిల్లాలో ఏ గ్రామ పంచాయతీలోనైనా కల్పించడం లేదు. దయచేసి వారికి కల్పించాలని కోరుతున్నట్లు తెలిపారు. సోషల్ ఆడిటింగ్ అక్రమంగా బయటపడిన ఫీల్డ్ అసిస్టెంట్, పంచాయతీ కార్యదర్శులపై చర్యలు తీసుకోవాలని ఈ కార్యక్రమంలో తీన్మార్ మల్లన్న టీం రాష్ట్ర కమిటీ సభ్యులు రమేష్ యాదవ్ ప్రభుత్వ అధికారులతో తదితరులతో పాల్గొన్నారు అన్నట్టు చూసుకోవచ్చు. సో కలెక్టర్ గారి దృష్టికే తీసుకెళ్తున్నట్టు ఖచ్చితంగా ఈనాడు ఆ పేదల గురించి అన్న ఏ విధంగా ఆలోచిస్తుందో మనం అర్థం చేసుకోవాలి. ఈనాడు తన గురించి సమస్యలు, ప్రజల సమస్యలు తన సమస్యలుగా భావించి ఈనాడు ప్రజల్లో ఒక మంచి లీడర్గా ముందుకెళ్తా ఉన్నారు. కాబట్టి ఇలాంటి మనిషిని మనం కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఎంతైనా ఉంది.